నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫా నగర్లో ఉంటాను. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే TOYOTA INNOVA CRYSTA 2.8G version అండి. 2018 12వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2019 1వ నెల రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఆటోమేటిక్ జీ వర్షన్ అండి. మాన్యువల్ గేర్స్ కాదు, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్ ఇది. 90 to 100% అయితే టైర్లు అయితే ఉన్నాయి. 1,57,000 కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఇంకా బాడీ పరంగా చూసినట్టయితే ఫ్రంట్ బానెట్ నుంచి డిక్కీ దాకా ఒక్క గ్లాస్ కూడా, ఒక్క డోర్ కూడా రీప్లేస్ కాలేదు. కాకపోతే ఫ్రంట్ గ్లాస్ మీద చిన్న క్రాక్ అయితే ఉంది. అది మనం తీసుకుంటే వాళ్ళు రీప్లేస్ చేసి ఇవ్వాలా లేకపోతే మనమే మార్చుకోవాలా అన్నది. దీని మీద నో క్లెయిమ్ బోనస్ కూడా 50% అయితే ఉంది. మనం కావాలంటే కూడా ఒరిజినల్ గ్లాస్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఈ నెల, ఈ సంవత్సరం అంటే 2025 డిసెంబర్ 30 వరకు దీనికి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. 50% నో క్లెయిమ్ బోనస్ కూడా ఉంది. 1,57,000 కిలోమీటర్లు అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్, ఎక్కడ కూడా స్కిప్ చేయలేదు, కంటిన్యూ చేశారు. నాలుగు టైర్లు కూడా సీల్ టైర్లు అయితే ఉన్నాయి. 7 seater vehicle, 2.8G version అండి. బండి లొకేషన్ ఢిల్లీలో ఉంది. ఇంకా దీని ప్రైస్ చూసుకున్నట్టయితే 12,90,000 రూపాయలు చెప్తున్నారండి. ఇది ఫిక్స్ రేట్ అయితే కాదు, కొద్దిగా మట్టుకు బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. దీని ఫైనల్ ప్రైస్ ఏంటన్నా చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి, ఒక చిన్న వంక పెట్టేది లేదు. ఎందుకంటే చూసుకోవచ్చు, లైట్స్ కూడా ఎటువంటి డల్ అయితే అవ్వలేదు, పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, ఈ వెహికల్ అయితే ఇప్పిస్తాను. Thank you.